పిల్లవాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కానీ స్కూల్ విజయానికి ఇంకా కొంత ప్రయత్నం అనేది జరిగితే బాగుంటుందని చెప్పి మిగతా స్కూల్స్ నుంచి కూడా మనం చూసి నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదని కో అను అనుకుంటున్నాను దాంట్లో భాగంగా ఈరోజు యామిని చంద్ర ఐదు వందల డెబ్బై ఏడు అయితేనేమి యూ జోష్న ఐదు వందల డెబ్బై రెండు అయితేనేమి బి శివకుమార్ అయితేనేమి ఐదు వందల డెబ్భై ఒకటి అయితేనేమి పి ఖ్యాతి ఐదు వందల మార్కులు విజయం సాధించడం జరిగింది ముఖ్యంగా చెప్పాలంటే నేను ఒక సాధారణమైన కుటుంబాల నుంచి తెచ్చిన విద్యార్థులని సాధారణమైన కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులకి విద్యను అందించి ఇంతటి గొప్ప రిజల్ట్ని సాధించడం అనేది నిజంగా మేము అప్రిషియేషన్ చేయదగినాం ఎందుకంటే ఈరోజు ఈ యుగంలో పోటీ పడే తత్వంలో ఎంతోమంది ఉపాధ్యాయులు కానీ సమాజంలో పీపుల్స్ వాళ్ళ పిల్లవాడు పలానా సబ్జెక్టులో వెనుకబడి ఉన్నాడు ఆ వెనుకబాటుతనానికి ఒక టోషన్ మాస్టర్ని పెట్టి చెప్పించుకొని విజయం సాధించడంలో చాలామంది ముందుంటారు కానీ మన పిల్లలకి అలాంటి ఆపర్చునిటీస్ పేరెంట్స్ ద్వారా కలగదు ఇక ఏంటంటే గ్రామీణ ప్రాంత పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళకి ఆర్థిక వెసులుబాట్లు అనేది లేకపోవడం ద్వారా అవన్నీ కూడా సమకూర్చి మేమే విజయం సాధన మేమే వాళ్ళకి విజయాన్ని అందించడం అనేది జరుగుతుంది అలాంటి పిల్లలకి ఒక మంచి రిజల్ట్ని ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం దీంట్లో పిల్లల యొక్క కృషిని నిజంగా అప్రిషియే మెచ్చుకోదగింది అలానే తల్లిదండ్రులు వాళ్ళకి సహకారం అందించిన తల్లిదండ్రులకి అలానే ఉపాధ్యాయులకు కూడా ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ద్వారా నేను నా అభినందనలు తెలియపరుస్తున్నాను ఐదు వందల డెబ్బై మార్కులు పైన పై మార్క్ ఇక్కడ ఇక్కడేదా సంఖ్య మేడం ఐదు వందల డెబ్బై మంది పైకి ఏడు మందికి ఐదు వందల యాభై పై మంది పైకి పదకొండు మందికి ఐదు వందల ముప్పై పైగా పదిహేను మందికి సాధించడం ఐదు వందల మీద ఇరవై మందికి సాధించడము అలానే హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ అనేది సాధించడం అనేది జరిగింది ఈరోజు యుక్త కళ్యాణి అనే అమ్మాయి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ట్యూన్స్ అయితే వాళ్ళిద్దరూ కూడా అద్భుతంగా చదువుతారు వాళ్ళు నిజంగా చెప్పాలి పోరాటపడటం అంటే వాళ్ళ పిల్లల నుంచి నేర్చుకోవాలని మిగతా పిల్లలు నేర్చుకోవాలన్నట్టు వాళ్ళు బిహేవ్ చేయటం కానీ వాళ్ళు చదివే విధానం కానీ చాలా గొప్పగా మాకు అనిపించింది మాకు ఇలాంటి అనుభూతిని మళ్ళా చిక్కరేమో అనిపించింది నిజంగా చెప్పాలంటే అలాంటి అమ్మాయిలో ఒక అమ్మాయి యుక్త కళ్యాణి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతోటి ప్రథమ స్థానంలో ఉండటం ఆ కుటుంబానికి మేము ఇచ్చే బహుమతిగా ఎందుకంటే నర్సరీ నుంచి నర్సరీ నుంచి మా విద్యార్థులే వాళ్ళు మా మా విద్యార్థులకి మంచి మార్కులను సాధించినందుకు మేము కూడా సగౌరవంగా ఇక్కడ పనిచేసిన టీచర్లందరికీ కూడా మంచి గుర్తింపును తెచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన తల్లిదండ్రులకు అభినందనలు ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్రెస్ మై డీప్ గ్రాచ్యుయేట్ టు అవర్ హానరబుల్ కరస్పాండెంట్ ముల్కారాంగ రెడ్డి గారు బ్యాక్ బోన్ ఆఫ్ అవర్ స్టూడెంట్స్ అండ్ సపోర్ట్ దట్స్ వై టుడే కమింగ్ రిజల్ట్ మీన్స్ ఫైవ్ ఎయిటీ ఎయిట్ కంగ్రాచులేషన్స్ టు అవర్ చిల్డ్రన్ యువర్ హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ హ్యావ్ పేయిడ్ ఆఫ్ దిస్ అచీవ్మెంట్స్ టు జస్ట్ బిగినింగ్ టు అవర్ జర్నీ అండ్ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్రెస్ మై ఫ్యాకల్టీ అవర్ డెడికేటెడ్ ఫ్యాకల్టీ థ్యాంక్ యూ ఎవరి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలతో విజయ డంకా మోగిస్తూ దూసుకు వెళ్తూనే ఉంది అలాంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్లో కూడా అలాగే విద్యార్థులు కూడా వాళ్ళు విజయ డంకాన్ని మోగించారు దాంట్లో భాగంగా ఫైవ్ ఎయిటీ ఎయిట్ మార్క్స్తో యుక్తా కళ్యాణి అలాగే ఫైవ్ ఎయిటీ త్రీ మార్క్స్తో అఖిల్ ఇలాగ ఫైవ్ సెవెంటీ సెవెన్ ఫైవ్ సెవెంటీ వన్ సెవెంటీ టూ మార్క్స్తో ఇలా విజయడంకాను మోగిస్తూ విజయ పరంపరతో ప్రతి సంవత్సరం కొనసాగిస్తూనే ఉంది ఈ పిల్లవాళ్ళ యొక్క కృషి ఈ మార్కుల రూపంలో వాళ్ళ వి విద్యార్థుల యొక్క కృషి అలాగే తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం అలాగే ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ కరెస్పాండెంట్ గారు ఇచ్చే సహాయ సహకారాలు ప్రోత్సాహకాలు వాళ్ళు ఇచ్చే మోటివేషన్ కానీ పిల్లలకి ఇచ్చే మోటివేషన్ కానీ ఇవన్నీ వాళ్ళ సహకారం అనేది ఆ మార్కుల రూపంలో వాళ్ళకు అందిస్తూనే ప్రతి సంవత్సరం విజయంగా మోగిస్తూ ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు ప్రత్యేకంగా ఈ విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నారు గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి ఈ కార్యక్రమానికి ఎస్ఆర్ స్కూల్ కరెస్పాండెంట్ గారికి ప్రిన్సిపాల్ గారికి కర్నూలు బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్ గారు అందరికీ నా నమస్కారములు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎస్సి ఫలితాల్లో ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ స్కూల్ అనేటువంటిది విజయడంకాగించింది అందులో మొదటి స్థానంలో ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతోటి ప్రథమ స్థానంలో ఐయుక్త కళ్యాణి అనేటువంటి అమ్మాయి సాధించినది రెండో ర్యాంకులో ఐదు వందల ఎనభై మూడు మార్కులతోటి పి అఖిల్ అనేటువంటి విద్యార్థి సాధించారు ఐదు వందల పైగా మార్కులు దాదాపుగా ఇరవై మంది విద్యార్థులు మా సంస్థ నుంచి సాధించి ఉన్నారు ఈ సంస్థకింతటువంటి పేరు తెచ్చినటువంటి విద్యార్థులకు పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు మరియు మేనేజ్మెంట్ గారికి ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదములు థ్యాంక్ యూ మే ఐ ఇంట్రడ్యూస్ అఖిల్ I am SSC school student. Today I am very happy. I got 583 out of 600 marks in SSC examinations. I have no words to express my feelings. At first, I would like to thank our teachers for their love, patience, guidance throughout our journey. You have not only taught us lessons from the textbooks but also valuable lessons of life. Your support has been helped us to grow into better individuals, and we are forever grateful to it. Uh, my parents also supported me a lot. Uh, finally, I would like to thank our correspondents for the excellent faculty and education. Thank you for giving this opportunity. Have a fa fantastic day. Thank I'm me. I'm studied from nursery to tenth class, and finally in tenth class, I got 577 in SSC examination. First of all, I'm thankful to my teachers who motivated and encouraged me a lot. Especially from my parents, they had. They gave and encouraged me a lot for these examinations. Actually, that is all the teachers hope that I will come first. But my sister took the first place in SSC examination, and I took the third place. And thankful to my teachers who encouraged me a lot. తృతీయ అష్టైశ్వర్యాల పండుగ బంగారు పండుగ బంగారం ధర పెరుగుతోందని చింతయేలా సీఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత ఇక బంగారం ధర మీ చేతిలో అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది అక్షయ తృతీయ సందర్భంగా సీఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరకుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు మజూరీ లేదు డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు సిల్వర్ ఆర్టికల్స్ పై తరకు మజూరీ లేదు బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ తులసిరామ్ థియేటర్ కర్నూల్ రోడ్ ఒంగోలు